Hi friends, good morning to all. ఇగో నిన్న డుమ్మా కొట్టేసామండి. నేను ఎందుకు మానేసాం తమ్ముడు?
నిన్న లేను,
నేను మా వాడు రాలేదు, అక్కడ ఆల్బమ్ డిజైనింగ్ వర్క్ ఉండి సిస్టమ్ వర్క్ నైట్ అవుట్ మా వాడు నైట్ అవుట్లు చేసాడు.
అక్కడ ఉండిపోయాను, పార్కులో ఉండిపోయాను. వర్క్ వస్తుంది వేరే
అదే నైట్ అవుట్ వాళ్ళకి అర్థమవుద్దులేరా, ఆల్బమ్ డిజైన్ అంటున్నాను కదా, నువ్వే తడిమేసుకుంటున్నావు.
అంటే తెల్లారు చేస్తారా అంటే వర్క్ మళ్ళీ అందుకు
అదే తెల్లారి చేసాక మరి చేసాక కంప్లీట్ చేసావు, కంప్లీట్ చేసాడండి.
చేసి అయిపోయింది.
ఇంకా ఈరోజు ఒక్కోసారి అనిపిస్తుందండి బద్ధకం అంటే ఎలా ఉంటుందో చెప్తాను.
ఇలా ఫ్రీగా తిరగచ్చండి.
బయటకు వచ్చి చూసుకుని వాన వస్తే వాన నుంచి వాన వచ్చిందని ఏదో వంక కట్టుకుని మానేద్దాం అనిపిస్తుందండి ముసుగుదాన్ని. కానీ వాన రాలేదండి. నాకు ఎలా అనిపించింది బయటకు వచ్చినప్పుడు వర్షం వచ్చింది అనుకో, తమ్ముడు వర్షం వస్తుంది ఆట కాకపోతే అని చెప్దాం అనుకున్నాను. అంటే
పర్సన్స్ ఆకు నేను.
కొంచెం బద్ధకంగా ఉంటే అలా ఉంటుందండి. కానీ చేయడం వల్ల ఇంకా మనకు రిజల్ట్ బాగుంటుంది, యాక్టివ్నెస్ పెరుగుద్ది. మేము అందుకే మానకుండా చేసేస్తున్నాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఎప్పుడు రొటీన్గా ఆ తారు రోడ్డు మీదే కాకుండా మనం ఈ పొలం గట్లు ఉంటాయి కదా, ఆ గట్టు మీద నుంచి పచ్చిక మీద నుంచి నడిస్తేనంటండి మంచి బెనిఫిట్స్ ఉంటాయంట. కాలు ద్వారా అవేవో కొంచెం ఎనర్జీస్ మనకి ప్రొడ్యూస్ అవుతాయంట. అందుకని చెప్పి మేము షూ అది తీసేసి ఇగో ఉత్తు కాలుతో నడిచి వెళ్దామని చెప్పి వెళ్తున్నాం ఫ్రెండ్స్. అలా ఇంకో చివరిన అక్కడ ఏదో కనపడుతుంది గుంపు కింద చెరువు ఏమన్నా ఉందేమో, అక్కడికి సరదాగా పొలాల్లోంచి మాట్లాడుకుంటూ వెళ్దామని చెప్పి బయలుదేరాం ఫ్రెండ్స్. భలే ఉంటుంది ఫ్రెండ్స్ ఇలా నడుచుకుంటూ వెళ్తే. అంటే మనకి ఎక్కువ వెయిట్ పడదు, స్ట్రెస్ అది పడదు. భూమికి మనం ఇలా దగ్గరగా నడిస్తే, షూ లేకుండా నడిస్తే చాలా కంఫర్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. పొలాల నుంచి పచ్చిక మీద నుంచి నడిస్తే చాలా బాగుంటుంది. భూదేవండి మనం ఈ షూ అది వేసి అవన్నీ కాకుండా మామూలుగా చాలామంది చెప్పులు లేకుండా కూడా కొంతమంది నడుస్తారు. ఆ భూదేవిని ఆ దేవతగా ఫీల్ అయ్యి, అమ్మలా ఫీల్ అయ్యి భూమిని తొక్కకూడదు అన్నట్టు ఏముంటాయి కొన్ని కొన్ని సైంటిఫిక్ రీజన్లు. కానీ మన పాదరక్షలు లేకపోతే మనకి చాలా ఇబ్బందులు కదా. ఎండ నుండి ముళ్ళు అవి గుచ్చుకోకుండా వీటి కోసం వేసుకుంటాం. కానీ మానవుడు పుట్టినప్పుడు ఆది మానవుడిగా ఉన్నప్పుడు చెప్పులు అవన్నీ ఉన్నాయంటండి, ఉత్తి కాలుతోటే కదా నడిచేది. ఈ మామూలుగా అన్ని జీవరాశులు అన్నీ జంతువులు పక్షులు ఇవన్నీ ఏమైనా చెప్పులు వేసుకుంటున్నాయి ఏంటండి. మనమంటే ఏదో అలాగా జ్ఞానం ఎక్కువైపోయి అన్నీ చేస్తున్నాం. కానీ ఇంకా బాగుందండి, ఇలా ఓపెన్గా ఉండి భలే ఉంది నడుస్తుంటే. మనకి ఎక్కువ నడిచినట్టు కూడా అనిపించదేమో అండి నాకు తెలిసి, ఎక్కువ స్ట్రైన్ అవ్వం మట్టి మీద నడిస్తే. ఏంటి ఫారెస్ట్ వాళ్ళు వెళ్ళిపోతున్నారు అనుకుంటున్నారేమో. ఓ ఇక్కడ చూడండి, మేము అడవికి వచ్చాము, ఈ అడవిలో జంతువులు ఉన్నాయి, మొక్కలు ఉన్నాయి అన్నట్టు ఉంది కదా.
ఫ్రెండ్స్ ఇంక ఇక్కడ చూసారు కదా, ఈ ధాన్యం అంతా కోసేసిన తర్వాత వరి పంట ఆ ఒడ్లు అవి రాలిపోతాయి కదా, అవి చూడండి వరి నారు కింద ఎలా వచ్చేసిందో, భలే వస్తుంది. అలా ఉంచేస్తే మరి బాగానే ఎదిగిపోయి ఒడ్లు కాసేస్తాం అనుకుంటాం కానీ పని అవదండి. మళ్ళీ సపరేట్గా వరి మళ్ళీ వేసి అన్నీ వేస్తారు ఆకుమళ్ళని. ఫ్రెండ్స్ ఇక్కడ ఏదో ఈ పంపు సెట్ చూసారా, భలే డిఫరెంట్గా ఉంది. కర్రలతో అన్నీ దానికి ప్రొటెక్షన్ కింద కట్టేశారు. ఇక్కడ హర్రర్ మూవీ లాంటిది తెస్తే భలే ఉంటుందండి. నైట్ టైం వచ్చి మొత్తం ఒక్కొక్కరికి వచ్చి పడిపోద్ది అంతే, అంత భయంకరంగా ఉంది చూడండి ఇది.
కంద చెట్లు ఇవి. కంద
కంద మొక్కలండి, కంద మొక్కలు, పాదులు, ఇక అనపాదులు. అది అదో పంపు షెడ్డు. అన్నాడు పొలాల్లో తిరుగుతున్నాను మేము. ఇది చూడండి పచ్చగా గ్రీన్ మ్యాట్ వేసినట్టు క్రికెట్ పిచ్లో ఉంది. మేము ఇంత దూరం వచ్చేసామండి ఆ రోడ్డు నుంచి, చాలా దూరం ఇది. అలా నడుచుకుంటూ వెళ్తుంటే అసలు తెలియట్లేదండి మాకు. అది అక్కడ దిమ్మ ఏదో ఉంది, అటు చుట్టూ చెరువు ఏదో ఉన్నట్టు సరదాగా అక్కడికి వెళ్ళి కాసేపు రిలాక్స్ అవుతాం ఫ్రెండ్స్. తమ్ములు లా లా లా
ఏంటమ్ముడు వెళ్దామా?
వెళ్తున్నాం కదా. ఇది అబ్బా మా ఓడి చూడండి, ఇంకో పుట్టగొడుగు తీసాడు చూడండి ఎంత బాగా వచ్చింది చూసారా. ఏదన్నా మరి అలా ఉంటుందండి. ఇలా నేచర్ని మనం ఫీల్ అయితే కనుక బోర్డు కనపడతాయి మనకి, పుట్టగొడుగులు కనపడతాయి, ఇంకా నత్తలు కనపడతాయి, పాములు కూడా కనపడతాయి. మా వాడికి పాము అంటే భయం అండి. అమ్మాయి అమ్మాయి అంటే దాని ఆ గడ్డి నుంచి ఎలా పైకి లాగాలంట. మొత్తం కుక్కలు అంటే నాకు భయంలే.
కుక్కలు వస్తాయి, కుక్కలు వస్తాయి.
ఇక్కడ ఏం చెరువు ఉందేమో అని మొన్న నుంచి అనుకున్న పెద్దదైన చెరువు ఉంటే సరదాగా చెరువు దగ్గరికి వెళ్ళి గట్టుని కూర్చుందాం అనుకుని వెళ్తున్నాం. ఇది చెరువా లేకపోతే గడ్డి బీడా ఏంటనేది తెలియాలి. ఎక్కుతున్నాను, మొత్తం గుచ్చుకుపోతున్నాయి. ఓరి ఇంత పటారం, ఇది అంత గడ్డి బీడండి, చెరువే లేదు ఇక్కడ. ఏదో అనుకుని వచ్చామా. నాకు తెలిసి ఇక్కడ పెద్ద పెద్ద తాసుమానే ఉంటాయి. ఒక ఫారెస్ట్ లాగా ఉంది ఇది.
బీరా వచ్చే వచ్చేం చాలు.
పాములు ఉంటాయనేటప్పుడు అక్కడ ఆగిపోయింది.
దా.
చింత చెట్టు ఉంది. చింత చెట్టు మీద దెయ్యం నాకేం భయం, చింత చెట్టు మీద దెయ్యం నాకేం భయం. నాకేం భయం లేదండి, మా ఊడు భయపడుతున్నాడు.
పొద్దుమారు వచ్చా కదా, భయం ఉండదులే.
హర్రర్ మూవీకి దగ్గరగా ఉంది చెట్టు చూడరా సరే, ఎలా ఈ చెట్టు పైకి రా.
ఎవరినే?
అలాగా భయపడిపోతాం ఎందుకురా బాబా.
ఫోన్ పడిపోయింది నా వల్ల.
ఏ చెట్టుగా
ఏ ఏంటి ఎలా ఉంది తెలుసు ఇక్కడ?
భయంకరంగా ఉందా ఈ చెట్టు చూడండి ఎలా ఉందో. నైట్ టైం అయితే అసలు మొత్తం అని నాకు తెలిసి చాలా మట్టుకు తిరుగుతాయి ఇక్కడ. చాలా భయంకరంగానే ఉందండి ఇది. మా వాడు అందుకే భయపడి వద్దని వెళ్ళిపోదాం అని అంటున్నాడు ఇటు. ఇప్పుడే పగలే ఎంత భయపెట్టిలా ఉందంటే ఈ ప్లేసు, నైట్ ఇంకెంత భయానకంగా ఉంటుందో. చూడండి ఎలా ఉందో.
మళ్ళీ పొలాల మధ్యలో ఉంది ఇది.
చిన్న చెట్టు ఉంది ఇక్కడ. నైట్ టైం అయితే నిజంగా చుట్టూ చెట్టు. ఇది మేము నడిచే గట్టు ఇంకెలా ఉంటుందండి. దీని మీద నడుస్తుంటే ఆ పచ్చిక మీద ఆ గడ్డి మీద మంచి రిజల్ట్స్ ఉంటుంది. చాలా దూరం అయితే నడిచామండి ఇవాళ. మొత్తం మీద దిగ్విజయంగా రౌండ్ అయితే కంప్లీట్ చేసాం ఫ్రెండ్స్. ఇప్పుడు మామూలుగా రోడ్డు మీద నడిచి చిన్న చిన్న వామప్లు అవి చేసుకుని ఇంటికి వెళ్ళిపోతాం. ఈరోజు మా రిలేటివ్ ఒక ఆయన అక్కడ గుడెం దగ్గర ముత్యాలమ్మ తల్లి టెంపుల్ దగ్గర మామూలుగా వేటపోతులు వేసుకుని భోజనాలు పెట్టుకుంటున్నారండి. మటన్ కర్రీస్ అవన్నీ ఉంటాయి. మమ్మల్ని ఇన్వైట్ చేశారు, వెళ్తాం ఈరోజు. మటన్ కర్రీ కుమ్ముడే కుమ్ముడు. బండికి పంచర్ వేయించాను ఈరోజు, సైకిల్కి పంచర్ పడింది. పొద్దున్నే వాకింగ్కి వెళ్తుంటే ఇంక మొత్తం గాలి అంతా తగ్గిపోయింది. సర్లే ఇంకా పంచర్ ఏం చేద్దాం అని చెప్పి వచ్చాను అక్కడికి. నా బాబు గారు నీళ్ళు తెచ్చుకోవడానికి వెళ్ళారు. యూట్యూబ్ అదిగో నా బాబు గారు సైకిల్ పంచర్ వేసేస్తున్నారు నాకు. మన బండి చేసారండి, బంగారు నెంబర్ 1గా ఉంది ఇప్పుడు. ఇప్పుడు మరి సైకిల్ వేస్తున్నారు. దానికన్నీ ఇదే పని కష్టమే, బండి పంచర్ కానీ ఇదే ఎక్కువ పని. ఇంకో దాన్ని మొత్తం ఆ లివర్లతో సపరేట్ చేయాలి. అదే మా నాబాబు గారిని చూసే నేను ఒకసారి పంచర్ వేసేద్దామని మా అక్కల పిల్లలది మొత్తం పంచర్ వేసారంటే బెజ్జలెట్టి చూపద్దానా. ఏదన్నా టెక్నికల్ వాళ్ళు చేసేది వాళ్ళే చేయాలండి బాబా, మనం ఏదో అనుకుంటాం కానీ. అంటే అక్కడ సైకిల్ షాపులు లేవండి ఏల్పూర్లో. సరిగ్గా సెంటర్లోకి వెళ్తాను వేస్తలేదు వాళ్ళు సరిగ్గాను. ఇంక సర్లే మనం నాకు వచ్చని చెప్పి నేను మిమ్మల్ని చూసి ఆ లివర్లు ఏవో ఉంటాయి ఈ ఎట్టి చేసి వేసాను, మొత్తం బెజ్జలు ఎట్టేసాను. చూడండి అలా సపరేట్ చేసాడైనా నీట్గా. అది ట్యూబ్ సపరేట్ చేసాడైనా. ఇప్పుడు దాన్ని గాలి పట్టి ఇవి వాటర్లో చెక్కింగ్ చేస్తారండి. ఆ బుడగలు వచ్చినాయనుకో ప్యాచ్ ఉన్నట్టు దానికి అగ్గిపుల్ల ఎదురు గుచ్చి అప్పుడు ప్యాచ్ చేస్తారు. చూద్దరు కానీ చూడండి మన చేత. ఇంకా చెక్కింగ్ అవుతుందండి.
చెక్ చేస్తున్నామండి.
లైట్ ఉండే ఉంటుంది, లైట్ ప్యాచ్ గాలి వదిలేస్తుంది కదా. ఒక్కోసారి నక్కు దగ్గర వేస్తుందండి బాబా, ప్యాచ్ పడుతుంది. అసలు చాలా కష్టం అది.
ఉన్నాయా? ఆ సూప్ ప్యాచీలు ఉన్నాయన్నారు పాత. ఇంకైతే డెలికేట్ అయిపోయి ఉంటుంది, మార్చేద్దాంలే ఈసారికి.
అందుకే జంప్ అయిపోతుంది.
ప్యాచ్ ఇంకా దొరకలేదండి, అందుకే ఇంకొంచెం గాలి ఎక్కువ పట్టాడు ఈయన. ఎన్ని ఉంటే బయటపడుతుందని. మరి ఏం చేద్దాం, ప్యాచ్ అయితే దొరకలేదండి. ఆయన ఈసారికి ఇంకా గాలి పట్టేసి చూద్దాం, సూప్ మార్చేద్దాం. ఇంకా అది లీకేజీలు ఉంటాయి చిన్న చిన్నవి, దొరకట్లేదు అంటున్నాడు ఆయన. అది తెలియదు చిన్న అది ట్యూబు అల్పం అయిపోవడం వల్ల ఇంకా డెలికేట్ అయిపోయి ఆ ప్యాచ్ మనకు దొరకదు. దానివల్ల మనకి లేదేమో అనుకుంటాం, కానీ ఎక్కడో కాడి నుంచి సన్నగా వదిలేస్తుంటుంది గాలి. అందుకేంటంటే ఆయన ట్యూబ్ మార్చేద్దాం అన్నారు కదా, ట్యూబ్ మార్చేసుకోవడం బెటర్. ఇంచుమించు 4 ప్యాచ్లు ఉన్నాయంటండి దానికి, ఇంకెందుకు మరి మార్చేద్దాం అన్నాడు ఆయన. ఈసారి గాలి పట్టేస్తానులే. ఏ గురు
వీళ్ళు మల్లోళ్ళండి, లక్ష్మీపురం గవర్లు, గోదావరి కథలు అందరూ కూడా చూడండి, చాలా బాగుంటాయి. వింతలు విచిత్రాలు చాలా చాలా బాగుంటాయి. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్ మర్చిపోకండి.
మేమే వింత.
ఎందుకంటే ఇటువంటి వాళ్ళు ఉండడం చాలా అరుదుగా ఉంటారు. ఎందుకంటే ప్రతి ఒక్కరి దగ్గర కూడా వెళ్ళి పూస రేకులు కూడా వదులుతలేదు వీళ్ళు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ వ్యాపారాలు కూడా అభివృద్ధి చేస్తున్నారంటే లెక్కేసుకోండి.
అలా అయితే పర్లేదు.
ప్రతి ఒక్కరు కూడా చూడండి, చూసి సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు.
కాదు మాయ, అరుదుగా ఉంటారు అంటే తేడా కొడుతుందా?
ఎందుకంటే మంచితనంగా ఉంటారు.
కన్ఫ్యూజ్ అయ్యండి నా రోజు వచ్చాం కదా. ఎవరెట్టుకోవాలి?
ఇగో మా బావిడు
చివరట్టుకో నాకు బాగా అవుతాడు మరి. అయ్యో వరుసలు ఇలా మారిపోని.
లక్ష్మీపురం ఇంటింటికి
ఇటు ఇటు చూడు, అటు వస్తున్నారు వాళ్ళు, వచ్చి వాళ్ళు వస్తారు.
ఇంటింటికి గవర్నమెంట్ జాబ్ వాళ్ళు ఉంటారు కదా, మన రైల్వే వాళ్ళు, ఆ ఊరే ఆ ఊరే.
ఇగో రగ్గు పట్టుకుని ఇది అది ఇలా ఉండాలి మర్యాదలు. అదిగో వస్తున్నాడు, ఇంకో బావ వస్తున్నాడు, మా మాయ వస్తున్నాడు. శివాజీ మాయ అందరికీ మాయ, సుమక్కలాగా. ఏ బావా సుమక్కలాగా శివాజీ మాయ అందరికీ మాయ అంటున్నాను.
గోదావరి కథలు, గోదావరి కథలు అందరూ కూడా చూడండి.
అదిగో మరి అన్నిసార్లు చెప్పుకో బాగా చూసి వాళ్ళకి గోదావరి కథలో ఇందా చెప్పా.
పెళ్ళైనా పేరంటమైనా ఏదైనా సరే
ఇగో మా సంతోష్ బావ ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసరు. లేదు ఇంకా లేదు, మన ముందే ఉంది కదా అంతే మరి. ఇది అయిపోయిందిలే.
100
ఉంటారు వాళ్ళ రెస్పాన్సిబిలిటీ. ముందే 20వ తారీఖు నుంచి పెట్టేసాడు. ఏ స్కూల్? పిజ్జి.
ఎవరికి చూపిస్తున్నారు రికార్డు బాబు?
మాకు చాలా మా బాలయ్య పెద్ద నేను పెద్దనాన్న అందరూ చాలా మంది వచ్చారు. మా ఊరిలో అందరూ వచ్చారు. అందరినీ చూసి పలకరించుకుంటూ ఉంటే హ్యాపీ అనిపించింది. మా ఐలయ్య వాళ్ళు, బాబాయ్ వాళ్ళు చాలా మంది ఉన్నారు. సరదా సరదాగా గడిచింది ఫ్రెండ్స్.
అక్కడ అంతా దొంగ బళ్ళు.
యూట్యూబ్లో పెడతావేంటి?
మనోడిది కదా ఇక ఆడే.
ఎవడా తీయమన్నావా?
మనోడు మల్లోడు ఉన్నాడు కదా.
పెడతావా?
కాదు అహే ఆ కుర్రోడు.
లాగేస్తాం.
బైక్ కూడా నడుపుతుందా పాప?
మొత్తం ఎంత తీనా?
ఫ్రెండ్స్ మొత్తం మీద దిగ్విజయంగా అయితే ఈ మన టూర్ కంప్లీట్ అయిపోయింది. సరదాగా వచ్చాం, అందరు గెట్ టుగెదర్ లాగా సరదాగా కలిసాం చాలాసేపు. బాలాజీ గారు కూడా ఇంకా సెండ్ ఆఫ్ ఇచ్చేస్తున్నారు అందరికీ. Bye bye. ఈరోజు వీడియో అయితే ఇది. మళ్ళీ వీడియోలో తర్వాత కలుద్దాం ఫ్రెండ్స్. బాయ్.